నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతం మధ్య మొంథా తుఫాన్ కేంద్రీకృతమైంది. ఇది ఉత్తర వాయువ్యంగా కదిలి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. రేపు సాయంత్రం లేదా రేపు రాత్రికి మచిలీపట్నం కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం మొంథా తుఫాను కాకినాడకి దక్షిణాగ్నేయంగా 490 కిలోమీటర్ల దూరంలో ఉంది. విశాఖపట్నానికి 530 కిలోమీటర్లు దక్షిణాగ్నేయంగా ఉంది. చెన్నైకి కూడా 440 కిలోమీటర్లు తూర్పు ఆగ్నేయంగా కొనసాగుతుంది. ప్రస్తుతం మనం ఈ ప్రాంతంలో తుఫాను కొనసాగుతుంది. సరిగ్గా ఇది నైరుతి మధ్య బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతం మధ్య ప్రాంతంలో ఉంది. పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతం చెన్నై పైన ఉంటున్న భాగం, చెన్నై నుండి విశాఖపట్నం పైన నుండి కళింగపట్నం వరకు ఉన్న ప్రాంతాన్ని పశ్చిమ మధ్య బంగాళాఖాతంగా పిలుస్తారు. ప్రస్తుతం అయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఇది బలపడుతుంది. గంటకి 17 కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఇది మరింత బలపడి ఉత్తర వాయు దిశగా ప్రయాణం చేస్తుంది. ఉత్తర వాయు దిశగా ప్రయాణం చేసి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉత్తర వాయు దిశగా ప్రయాణం చేసి బలం పుంజుకుంటోంది. బలం పుంజుకుని రేపు ఉదయానికి అర్ధరాత్రి దాటిన తర్వాత ఇది తీవ్ర తుఫాన్ అవుతుంది. తీవ్ర తుఫాన్ అయిన తర్వాత ఇది మరింత బలంగా తీరం వెంబడి వస్తుంది. ఈ ప్రభావం వల్ల మొత్తం ఈ ప్రాంతం అంతా, ప్రస్తుతం ఇప్పటికీ ఈ ప్రాంతం అంతా కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అంటే సుమారుగా 20 సెంటీమీటర్ల వర్షపాతం పడేటువంటి అవకాశం ఉంది. మరోవైపు ఈ ప్రాంతం అంతా కూడా గంటకి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు ఈ రాత్రి అంతా కూడా కొనసాగుతాయి. రేపు ఉదయం నుంచి కూడా ఈదురుగాలుల ప్రభావం పెరిగే అవకాశం ఉంది. 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో, బలమైన వేగంతో ఈ ప్రాంతం అంతా కూడా ఈదురుగాలులు కొనసాగుతాయి. 24 గంటలు పోయిన తర్వాత ఈ తుఫాను పరిస్థితి ఎలా ఉందో మనం ఒకసారి అంచనా వేయొచ్చు. ప్రస్తుతం ఇది మొంథా తుఫాను ఈ రకంగా కాకినాడ అలాగే పరిసర సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. రేపు రాత్రి తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా మనకు ఉపగ్రహ ఛాయాచిత్రాల ద్వారా తెలుస్తుంది. తీరం దాటే సమయంలో పరిస్థితి ఎలా ఉంటుందో మనకి చాలా స్పష్టంగా చూడొచ్చు. ఈ ప్రాంతంలో తీరం దాటే సమయంలో మనం చూడొచ్చు 85 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు మొంథా తుఫాన్ దగ్గర కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు కాకినాడ పరిసర సమీపంలో గంటకి 85 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు రేపు రాత్రి అంటే రేపు మధ్యాహ్నం నుంచి కూడా ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా కాకినాడ ప్రాంతం అంతా కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే వాతావరణ శాఖ ఒక ట్రాక్ను కూడా ఇవ్వడం జరిగింది. తుఫాను ఏ రకంగా ఎప్పుడు ఏ విధంగా మారుతుందనేటువంటి ట్రాక్ని ఇవ్వడం జరిగింది. మనం చూడొచ్చు ఈ అర్ధరాత్రి 28వ తారీఖు అర్ధరాత్రి ఇది తీవ్ర తుఫాన్గా మారే అవకాశం మనం చూస్తున్నాం. పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతంలో తీవ్ర తుఫాన్గా మారుతున్నటువంటిగా సంకేతాన్ని కూడా ఇచ్చారు. 28వ తారీఖు అర్ధరాత్రి 50 నాటికల్ మైల్ స్పీడ్ తోటి ఇది తీవ్ర తుఫాన్గా మారుతున్నట్టు కూడా ట్రాక్లో చూపించారు. మనం చూడొచ్చు, 28వ తారీఖు అంటే రేపు ఉదయం 6 గంటలకు కూడా ఇది చాలా బలమైనటువంటి గాలుల్ని ఇస్తోంది. అలాగే ఇక్కడ మనం పరిశీలించవచ్చు, ఈ ప్రాంతంలో కాకినాడకు సమీపంలో యానాం మరియు కాకినాడ పరిసర సమీప ప్రాంతంలో తీరం దాటే అవకాశం కనిపిస్తుంది మనకి. ఈ ప్రాంతంలో కాకినాడ, యానం పరిసర సమీపంలో తీరం దాటే అవకాశం కనిపిస్తుంది మనకి. ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ ప్రాంతంలో ఇది కాకినాడ వద్ద ఉన్నటువంటి హోప్ ఐలాండ్, యానం పరిసర ప్రాంతాలు, కాకినాడ పరిసర సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. రేపు మధ్యాహ్నానికి తీరం దాటే ప్రక్రియ ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకి సంకేతాలు చూపిస్తున్నారు. తీరం దాటినప్పటికీ కూడా ఈ యొక్క మొంథా తుఫాను చాలా బలమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. తీరం దాటినా కూడా మనం ఇక్కడ పరిశీలించవచ్చు, తీరం దాటినా కూడా ఈ ప్రభావం ఛత్తీస్గఢ్ వరకు కొనసాగుతోంది. తీరం దాటిన తర్వాత ఇటు తెలంగాణలోని కొన్ని ప్రాంతాలు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ప్రాంతానికి కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంది. అందుకే 27, 28, 29 ఈ 3 రోజులు కూడా చాలా కీలకమైన రోజులు. ఎందుకంటే ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేశారు. మొత్తం కోస్తాంధ్రలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. మరోవైపు ఫ్లాష్ ఫ్లడ్ కూడా ఇచ్చారు. ఆకస్మిక వరదలు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. విశాఖపట్నం, విజయనగరం, అలాగే ప్రకాశం జిల్లా కొన్ని ప్రాంతాల్లో కూడా ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మరో 24 గంటలు, రాగల 24 గంటల్లో రాయలసీమలోని అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు ప్రాంతంలో కూడా ఆకస్మిక వరదలు వచ్చేటట్టుగా ఇప్పటికే ఫ్లాష్ ఫ్లడ్ బులెటిన్ కూడా విడుదల చేశారు. మనం చూడొచ్చు, దీని ప్రభావం చాలా స్పష్టంగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇది అక్టోబర్ మాసంలో ఎప్పుడు కూడా ఎక్కువగా తుఫాన్లు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పటి వరకు మొత్తం బంగాళాఖాతం పరిసర సమీపంలో మొత్తం అంతా కూడా ఇప్పటి వరకు 70 తుఫాన్లు ఏర్పడ్డాయి. వాటిలో మనం ఒక 10 సంవత్సరాల నుంచి ఏర్పడినటువంటి తుఫాన్లను కనుక పరిశీలించినట్టయితే 2006లో ఓగ్ని అక్టోబర్ 29న ఏర్పడింది. 2010లో నీలం తుఫాన్ ఏర్పడింది. ఇది మచిలీపట్నం దగ్గర తీరం దాటింది. అలాగే 2014లో హుద్హుద్ తుఫాన్ ఏర్పడింది. ఇది విశాఖపట్నం దగ్గర తీరం దాటింది. 2016లో కైత్ అనేటువంటి ఒక తుఫాన్ ఏర్పడింది. కానీ ఇది వెల్మార్క్ లో ప్రెషర్ కానీ అంటే వెంటనే అక్కడికి అది సముద్రంలోనే వీకెండ్ అయినటువంటి పరిస్థితి చూసాం. 2018లో తిత్లీ ఏర్పడింది. ఈ తిత్లీ సరిగ్గా పలాస ప్రాంతంలో తీరం దాటింది. తిత్లీ కూడా అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ 12వ తారీఖున ఇది తుఫానుగా ఏర్పడింది. 2021లో గులాబ్ అనేటువంటి తుఫాన్ ఏర్పడింది. ఇది కళింగపట్నం దగ్గర తీరం దాటింది. 2021లో అక్టోబర్ 24, అక్టోబర్ 28 తారీఖుల మధ్య గులాబ్ అనేటువంటి ఒక తుఫాన్ ఏర్పడి కళింగపట్నం దగ్గర తీరం దాటింది. ఇప్పుడు 2025 26వ తారీఖున తుఫాన్ ఏర్పడింది. ఇది ప్రస్తుతం కాకినాడ యానం పరిసర సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. 2006 నుంచి 2025 వరకు గడిచినటువంటి 10 సంవత్సరాల్లో సుమారుగా 7 తుఫాన్లు, అది కూడా అక్టోబర్ మాసంలో ఈ సమీపంలోనే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనే ఎక్కువగా తీరం దాటినటువంటి గణాంకాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏర్పడినటువంటి మొంథా తుఫాను కూడా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనే ఏర్పడుతుంది. ఇది కూడా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనే తీరం దాటుతుంది. కాకినాడ యానం సమీపంలో రేపు రాత్రి ఇంచుమించు ఇదే సమయానికి తీరం దాటేటువంటి అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు అలాగే వాతావరణ అధ్యయన నిపుణులు స్పష్టం చేస్తున్నారు. మనం చూడొచ్చు, గాలుల ప్రభావం ఎక్కువ ఉంది. మొంథా తుఫాన్ యొక్క ప్రభావం రేపు ఉదయం నుంచి రేపు సాయంత్రం వరకు కూడా ఈ ప్రభావం కనిపిస్తుంది. మొంథా తుఫాన్ తీరం దాటినా కూడా భూభాగం మీద తుఫానుగాను వాయుగుండంగాను క్రమేపీ బలహీనపడుతుంది. కాబట్టి 29వ తారీఖు కూడా ఈ ప్రాంతాలంతా కూడా బలమైనటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది. ఒక తుఫాను తీరం దాటిన తర్వాత దాని ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే తుఫాను రెండు రకాలు ఉంటాయి, వర్షం ఉంటుంది, గాలి ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి మొంథా తుఫాను బలమైనటువంటి వర్షాలను ఇస్తుంది, అలాగే బలమైనటువంటి గాలిని ఇస్తుంది. ఇప్పటికీ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి నీటి వనరులన్నీ కూడా చాలా ఎక్కువగా నిండిపోయిన కురిసినటువంటి వర్షాల వల్ల ఇప్పటికే తాండవా నది నుంచి గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా, ఎందుకంటే గడిచినటువంటి నైరుతి ఋతుపవనాల్లోనే ఇంచుమించుగా 5 అల్పపీడనాలు ఏర్పడ్డాయి, 2 వాయుగుండాలు ఏర్పడ్డాయి. ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన వెంటనే ఈశాన్య ఋతుపవనాలు 14వ తారీఖు, ఈ నెల 14వ తారీఖున ఈ ప్రాంతమంతా కూడా విస్తరించాయి. అప్పుడే ఒక అల్పపీడనం ఏర్పడింది, ఇప్పుడు ఒక తుఫాన్ ఏర్పడింది. ఈ సమయంలో కూడా భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈ సంవత్సరం చాలా ఎక్కువ వర్షపాతం నమోదైంది. అందువల్లే జలవనరులన్నీ కూడా నిండుగా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ బలమైనటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది. 27, 28, 29 ఈ 3 తేదీలో కూడా బలమైనటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది. కోస్తాంధ్ర ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాకుళం మొదలుపెట్టి ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు ప్రాంతం వరకు రాయలసీమ ప్రాంతంలో అన్ని నీటి వనరులు కూడా నిండుగా ఉన్నాయి. ఇప్పుడు పడేటువంటి వర్షాల వల్ల వాగులు పొంగేటువంటి అవకాశం ఉంది, నీటి వనరులు ఎక్కువగా పొంగే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా ఇప్పటికే సూచిస్తున్నారు. విశాఖపట్నం తుఫాను హెచ్చరికల కేంద్రం ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన బులెటిన్ అందిస్తోంది.
ఎందుకంటే ప్రస్తుతం ప్రతి 4 గంటలకి కూడా ఒక బులెటిన్ని వాతావరణ కేంద్రం అందిస్తోంది. తీవ్ర తుఫాన్ అయిన తర్వాత ప్రతి 2 గంటలకి కూడా ఒక బులెటిన్ ఇవ్వడానికి విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు సంసిద్ధంగా ఉన్నారు. విశాఖపట్నం వాతావరణ కేంద్రం నుంచి అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయాలకు, ప్రభుత్వానికి కూడా ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. విపత్తుల నిర్వహణ శాఖ అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే ప్రతి జిల్లా కలెక్టరేట్లో కూడా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో పోలీస్, రెవెన్యూ, వైద్య, ఇతర ప్రభుత్వ అనుబంధ విభాగాలన్నీ కూడా సంయుక్తంగా సమన్వయంగా పనిచేసి ప్రజలకు ఎప్పటికప్పుడు తుఫాను సంబంధించిన సమాచారాన్ని అందిస్తున్నారు. అలాగే ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండడానికి తగినటువంటి సూచనలు చేస్తున్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా సరే ఎదుర్కోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. అలాగే అన్ని జిల్లా కలెక్టర్లు కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రజలకి సహకారాన్ని అందిస్తున్నారు. విశాఖపట్నంలోని ఈపీడీసీఎల్ ప్రధాన కార్యాలయం ఉంది. ఈపీడీసీఎల్ ప్రధాన కార్యాలయం పరిధిలో 11 జిల్లాలు ఉన్నాయి. 11 జిల్లాలు కూడా సిబ్బంది, అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. తుఫాను సమయంలో గాలుల వల్ల విద్యుత్ స్తంభాలు పడిపోయినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే సహకారాన్ని అందించాలని ఇప్పటికీ ఈపీడీసీఎల్ సీఎం పృథ్వీరాజ్ ఆదేశాలు జారీ చేశారు. విశాఖపట్నంలోనే వాల్తేర్ రైల్వే డివిజన్ ఉంది. వాల్తేర్ రైల్వే సంబంధించిన అధికారులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, రైల్వే పరమైనటువంటి ఏ ఇబ్బందులు లేకుండా తగినటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే 43 రైళ్లను రద్దు చేశారు. రైల్వే ట్రాక్లను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు, పరిశీలిస్తున్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులు సంసిద్ధంగా ఉన్నారని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. అన్ని జిల్లా కలెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు తుఫాను సమాచారాన్ని అందుకుంటున్నారు. విశాఖపట్నంలోని తుఫాను హెచ్చరికల కేంద్రం ఎప్పటికప్పుడు ప్రత్యేక బులెటిన్లతోటి మొంథా తుఫాను సంబంధించిన సమాచారాన్ని అందిస్తోంది. కెమెరా పర్సన్ సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.